బాహుబలి ప్రపంచం నుంచి బయటకు రాలేకపోతున్నాడు Rajamouli. Baahubali the eternal war part 1 trailer విడుదలైంది ఇప్పుడు. ఇదంతా చూస్తుంటే రాజమౌళి బాహుబలి బ్రాండ్ను ఇంత తేలిగ్గా వదులుకోవడానికి సిద్ధంగా లేడని అర్థమవుతోంది. రెండు సినిమాలతో భారతీయ సినిమా ఖ్యాతిని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లిన ఈ ఫ్రాంచైజీ ఇప్పుడు సరికొత్త రూపంలో ప్రేక్షకులను పలకరించబోతోంది. రాజమౌళి సమర్పణలో ఇషాన్ శుక్లా దర్శకత్వంలో రాబోతున్న ఈ 3D animation చిత్రం ట్రైలర్ అద్భుతమైన విజువల్స్తో, శివగామి గంభీరమైన వాయిస్ ఓవర్తో, బాహుబలి మరణం ఒక ముగింపు కాదు, అది ఒక మహాకార్యానికి ప్రారంభం అనే బలమైన డైలాగ్తో అభిమానుల అంచనాలను మరింత పెంచింది. ఈ యానిమేషన్ సిరీస్ బాహుబలి ప్రపంచాన్ని కొత్త కోణంలోకి తీసుకెళ్లనుంది. ట్రైలర్ ప్రకారం అమరేంద్ర బాహుబలి మరణం తర్వాత అతని ఆత్మ దేవతలు రాక్షసుల మధ్య జరిగే దేవాసుర సంగ్రామంలో భాగం కానుంది. ఈ కథాంశం ప్రాచీన పురాణాల్లోని అంశాలను బాహుబలి కథా ప్రపంచంతో ముడిపెడుతూ విస్తృతమైన ఫ్యాంటసీకి అవకాశం కల్పిస్తోంది. 120 కోట్ల భారీ బడ్జెట్తో రూపొందుతున్న ఈ ప్రాజెక్ట్ యానిమేషన్ క్వాలిటీ విషయంలో అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలు అందుకునేలా రాజమౌళి దృష్టి పెట్టాడు. ఈ చారిత్రక కథానాయకుడి పాత్రను పాతాళలోకం, ఆకాశలోకం వంటి సరికొత్త లొకేషన్స్లో చూపించడం ప్రేక్షకులకు మరో విజువల్ వండర్ను అందిస్తుంది. ప్రస్తుతం రాజమౌళి ఇండియాలోనే నంబర్ 1 డైరెక్టర్. RRR తర్వాత ప్రస్తుతం సూపర్ స్టార్ మహేష్ బాబుతో సినిమా చేస్తున్నాడు. ఈ అడ్వెంచర్ చిత్రం SSMB 29 working టైటిల్తో వస్తుంది. ఈ పనుల్లో బిజీగా ఉన్నాడు జక్కన్న. అయినప్పటికీ తన ఫోకస్ బాహుబలిపై దృష్టి పెట్టడం ఆయనకున్న అంకిత భావాన్ని సూచిస్తుంది. బాహుబలి the eternal war కేవలం యానిమేషన్ ప్రాజెక్టు మాత్రమే కాదు, భవిష్యత్తులో రాబోయే బాహుబలి 3కి ఆరంభం. ఈ ప్రపంచానికి సంబంధించిన మరిన్ని కథలకు మార్గం సుగమం చేసే ఒక వారధిగా రాజమౌళి దీనిని ప్లాన్ చేస్తున్నాడు. ఈ ఫ్రాంచైజీపై ఉన్న నమ్మకం, అభిమానుల ప్రేమ కారణంగానే జక్కన్న ఈ బ్రాండ్ను కొనసాగించడానికి మొగ్గు చూపిస్తున్నాడు. పైగా రీ రిలీజ్లోనూ 50 కోట్లకు పైగానే వసూలు చేసింది బాహుబలి 2. ఈ మధ్య విడుదలైన బాహుబలి the epic థియేటర్స్లో చెప్పుకోదగ్గ వసూళ్లు సాధించడం, ముఖ్యంగా ఈ జనరేషన్ ఆడియన్స్ను థియేటర్స్కు రప్పించడం బాహుబలి బ్రాండ్కు ఉన్న వాల్యూను చూపిస్తుంది. కొత్త ట్రైలర్ కూడా the epic ఇంటర్వెల్లోనే ప్రదర్శించబడింది. ఈ రీ రిలీజ్ ద్వారా రాజమౌళి తన పాత చిత్రానికి పునర్జీవం పోయడమే కాకుండా రాబోయే యానిమేషన్ సిరీస్కి ప్రమోషన్ చేస్తున్నాడు. ఏదేమైనా బాహుబలి పేరు భారతీయ సినిమా చరిత్రలో ఒక చెరగని ముద్రగా మిగిలిపోతుంది అనడానికి ఇదే నిదర్శనం.
నాది అదే ప్రశ్న మహేంద్ర, ఇప్పుడు నిన్నెవరు కాపాడతారా అని.